karimnagar నుండే పార్లమెంటు ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తున్నట్లు తెలిపారు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్. ఈ నెల ఇరవై ఎనిమిదిన నగరంలోని ఎస్ఆర్ఆర్ గ్రౌండ్లో నిర్వహించే పార్లమెంటు స్థాయి కార్యకర్తల సమ్మేళన సభ ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. కేంద్ర హోంశాఖ మంత్రి పాల్గొనే ఈ సభకు సుమారు ఇరవై వేల మంది కార్యకర్తలు హాజరు కానున్నారని తెలిపారు. మూడు క్లస్టర్ల మీటింగులు, ఎలక్షన్ మేనేజ్మెంట్ సమావేశంలో అమిత్ షా పాల్గొంటారని, అనంతరం చారిత్రక కట్టడాలను ఆయన పరిశీలించనున్నట్లు తెలిపారు బండి సంజయ్.
పరి karimnagar పార్లమెంటు నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశాన్ని ఎల్లుండి మధ్యాహ్నం ఒంటి గంటకు karimnagarలోని ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాల గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దానికి కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం ఉంది. దాదాపు పదివేలు పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు కూడా వాళ్ళ కార్యకర్తలు దానికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ కార్యకర్తలను ఉద్దేశించి కార్యకర్తలకు కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు మార్గనిర్దేశం చేస్తారు. ఆ నుంచి ఎన్నికల శంఖారావం ప్రారంభం కాబోతున్నది. దాని తగ్గట్టు అన్ని ఏర్పాట్లు చాలా పూర్తి చేస్తున్నాం. వేదిక కానీ, సీటింగ్ సిస్టమ్ కానీ, హెలిప్యాడ్ కానీ, స్క్రీన్స్ కానీ, నగరాన్ని అలంకరించడం కానీ, ఇట్లా అన్ని రకాలుగా ఏర్పాట్లన్నీ దాదాపు పూర్తవుతున్నాయి. కాబట్టి karimnagar పార్లమెంట్ నియోజకవర్గంలోని కార్యకర్తలంతా కూడా ఎల్లుండి జరిగే కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. karimnagar పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా ఎన్నికల ప్రచారం ప్రారంభించినాం. పక్కా ప్లాన్ ప్రకారం ప్రణాళికాబద్ధంగా మేము ప్రచారాన్ని ముందుకు తీసుకుపోతున్నాం.